Hi, hello, welcome to our channel EnlightenAmulya. Calendar classes మనం కంటిన్యూ చేస్తున్నాం కదా. సో దీనికి సంబంధించినటువంటి ఇయర్ కోడ్, మంత్ కోడ్, ఇంకా సెంచరీ కోడ్, ఏ వీక్కి ఏ కోడ్ అనేది ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. సో సర్టెన్ డేట్ ఇచ్చినప్పుడు మనం దాని యొక్క డే ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాం. For example 22nd May 2022. So 22nd అన్నాడు కాబట్టి 21st వరకే తీసుకోవాలి. దీంతో పాటు మే యొక్క మంత్ కోడ్ 2 అండ్ దీని సెంచరీ కోడ్ 6. లాస్ట్ 2 డిజిట్స్ అంటే 22 అండ్ 22ని 4తో డివైడ్ చేసినప్పుడు 4 5 20. So take the quotient, that is 5. ఇప్పుడు ఇవన్నీ మొత్తం యాడ్ చేసి 7తో డివైడ్ చేసే బదులు మనం 7 మల్టిపుల్స్ని ఈజీగా క్యాన్సిల్ చేసుకుంటూ రావచ్చు. 7 3 21 కదా. 7 3 21 అంటే రిమైండర్ 1. సో 6 + 1 అంటే 7. సో 5 + 2 అంటే కూడా 7. ఏమైనా ఆడ్ డేస్ మిగిలినాయా? లేదు. అంటే number of odd days 0. 0 అంటే మన కోడ్ ఏంటి? సండే. ఓకేనా? అట్లనే ఇప్పుడు చాలా ఎక్కువ క్వశ్చన్ ఇది ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి మనం. 15th August 1947. So ఇటువంటి క్వశ్చన్స్ మనకు ప్రాక్టీస్ చేస్తే ఏంటి అంటే బై మిస్టేక్లో ఎటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనం చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఆప్షన్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ ఇది ఫ్రైడే వస్తుంది చూడండి. 15th అంటే 14 తీసుకోవాలి. ఆగస్ట్ యొక్క month code 3 and century code 0, ఎందుకంటే 1947 అయిపోయింది కదా, ఇక్కడ మనం 2020లో ఉన్నాం కాబట్టి 6 అని తీసుకున్నాం. అట్లా గుర్తుంచుకోండి century code. So last 2 digits అంటే 47, 4తో డివైడ్ చేస్తే 4 11s 44. ఇప్పుడు చూడండి 14 క్యాన్సిల్, 7 2s. Next 11 అంటే 7 1s 7. ఇప్పుడు 11 + 3 14 కదా, సో ఈ 14 కూడా క్యాన్సిల్, 47 ఉంది. సో 11 7 టేబుల్లో ఎప్పుడు వస్తుంది? 7 6 42 అంటే 5, అంటే నెంబర్ ఆఫ్ ఆడ్ డేస్ 5 ఉన్నాయి. సో ఫ్రైడే అంటే మనకు కోడ్ ప్రకారం ఫ్రైడే. అట్లనే ఈరోజు చూస్తే మనకి క్లారిటీ వస్తుంది, 3rd April 2025. So third అన్నాడు కాబట్టి 2 తీసుకోవాలి. Month April month code 0 and century code 6, last 2 digits 25. 25ని 4తో divide చేసినప్పుడు 4 6 24. సో ఈ రిమైండర్ తీసుకోవద్దు, టేక్ the quotient. So చూడండి 7 3 21 అంటే ఇక్కడ 4 ఆడ్ డేస్ మిగులుతాయి. 6 + 2 8 అంటే ఒక ఆడ్ డే మిగులుతుంది. సో 1 + 6 7 క్యాన్సిల్ అయిపోతే number of odd days 4. 4 అంటే ఏంటి? థర్స్డే. సో టుడే ఏంటి? థర్స్డే. అట్లనే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏ డేట్ అయినా మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. సో సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఏం రాయాలంటే ఇచ్చిన డేట్ కన్నా ఒకటి తక్కువ కాబట్టి డేట్ అని గుర్తుపెట్టుకోండి. Date -1 plus month code century code plus last 2 digits plus దీని యొక్క కోషంట్. ఎప్పుడు డివైడెడ్ విత్ 4 చేసినప్పుడు, ఓకేనా? 4తో డివైడ్ చేసినప్పుడు వచ్చేటువంటి కోషంట్ బై 7. మొత్తం యాడ్ చేసి 7తో డివైడ్ చేయకుండా 7 మల్టిపుల్స్ని కట్ చేసుకుంటూ రిమైండర్స్ని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి. సో ఇప్పుడు రీసెంట్గా ఉన్నటువంటి చేస్తే అర్థమవుతుంది. బర్త్డే చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నా బర్త్డే 20th August 1992. So చూద్దాం. 20 అంటే 19, ఆగస్ట్ యొక్క మంత్ కోడ్ 3. సో ఆల్రెడీ అయిపోయిన సెంచరీ కాబట్టి 0, లాస్ట్ 2 డిజిట్స్ అంటే 92. 4తో డివైడ్ చేసినప్పుడు 4 2 జా 8, 4 3 జా 12, సో 23. ఇప్పుడు చూడండి, 7 2 జా 14 అంటే 5 మిగిలింది. 5 + 3 8 కదా, కట్ చేస్తే 1. 7 3 జా 21 అంటే 2 మిగులుతాయి. 7 1 జా 7 22, 7 3 జా 21 అంటే 1 మిగులుతుంది. సో 2 3 4, 4 అంటే థర్స్డే. సో నేను ఏ రోజు అంటే థర్స్డే రోజు పుట్టడం జరిగింది. సో మా బాబు పక్కనే ఉన్నాడు, మా బాబు బర్త్డే చేయాలట, చూద్దాం. 12 Jan 2017. So date 12 - 1 అంటే 11, జనవరి యొక్క month code 1, so century code 6, last 2 digits 17, 17 4తో చేస్తే 4 4 జా 16 కోషంట్. ఓకేనా? ఇప్పుడు చూడండి, 6 + 1 7 క్యాన్సిల్, 17 అంటే 7 2 జా 14 కదా, 3 వస్తుంది. 3 + 4 7 క్యాన్సిల్, 7 1 జా 7, సో రిమైండర్ 4. 4 అంటే ఏంటి? మళ్ళీ థర్స్డే. అవును, మా బాబు గురువారమే పుట్టాడు. సో కరెక్ట్. ఓకేనా మోక్షిత్? సో చూడండి, ఇట్లా క్యాల్కులేట్ చేయాలి. సో మనం ఏ డేట్ ఇచ్చినా కూడా ఈ కోర్స్ ఏంటి ఓకే సరే చూడండి, మా పాప బర్త్డే 21st Feb 2015.
అక్క.
ఓకేనా? సో 21st అంటే టేక్ 20, ఫెబ్ యొక్క month code 4 and century code 6, last 2 digits 15, 4 3 జా 12 కోషంట్. ఓకేనా? 4 + 3 7 క్యాన్సిల్, 7 2 జా 14 అంటే 1 రిమైండర్, 6 + 1 7 క్యాన్సిల్, 7 2 జా 14 అంటే 6, 6 అంటే సాటర్డే. ఓకేనా? మా పాప సాటర్డే రోజు పుట్టడం జరిగింది. సో ఇట్లా మీరు కోడ్స్ కనుక గుర్తుంచుకుంటే ఏ డేట్ ఇచ్చినా మనం అది ఏ రోజు అవుతుంది అనేది ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching అండి. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Remaining models in next video.